ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వీక్షణ మహాశయులకు నా నమస్కారములు. ఇప్పుడు ఈ యొక్క సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఈ నెల మొత్తం మేషాది ద్వాదశ రాసుల వారికి ఎటువంటి గ్రహాలు గోచరిస్తున్నాయి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాల వల్ల వీరికి అన్నింటా శుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఆరోగ్యం అన్నింటా కుదిరి ఉండటానికి ఎటువంటి కార్యక్రమం ద్వారా పూజ యజ్ఞాల వల్ల వీరు శుభ ఫలితాలు పొందుతారో మనం ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సింహరాశి మక ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, కుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర ఒకటో పాదం కలిస్తే సింహరాశి అవుతుంది. ఈ రాశి యొక్క అధిపతి రవిగ్రహము మరియు అగ్నితత్వ రాశి, శరరాశి అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారికి ముఖ్యమైన లక్షణాలు చూడగలిగితే నాయకత్వ లక్షణాలతో, గర్వంతో, శక్తివంతంగా ఊరటలాడిపోతూ ఇతరులపై అధికారం చూపిస్తూ ఉంటూ ఉంటారు. సామాన్యంగా ఈ యొక్క రాశి వారు ఎంతో ఆలోచన తక్కువైపోయి ఇతరుల మీద విమర్శ అనేది చాలా వరకు వీరికి తెలియకుండానే చేస్తూ ఉంటారు. వీరు చూడడానికి గాంభీర్యంగా, ఎంతో దృఢంగా, ఏదో వీడి వల్ల ఉపయోగం ఉంది కుటుంబాలు అనుకున్నా సరే ఒక ఒక వన్ టూ ఇయర్స్ తర్వాత వీళ్ళ వల్ల ఇల్లు మొత్తానికి ముప్పులే తప్ప వాళ్ళ వల్ల ఎటువంటి యూజ్ లేదని చేసి అప్పటికే తెలుసుకో వస్తారు. వీరు చాలా జాగ్రత్తగా ఏ పని చేస్తున్నాం ఏమిటి అని తెలుసుకొని చాలా వరకు జాగ్రత్త పడుతూ ఉండాలి. ఈ యొక్క రాశి వారికి ముఖ్యంగా భార్యాభర్తల మధ్యలో ఎక్కువగా సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. వీరిద్దరి మధ్య కంటే ఇంట్లో పెద్దవారికి, చేసుకున్న అమ్మాయికి ఇద్దరికి ఎన్నో మనస్పర్ధలు, చిన్న చిన్న గొడవలతో నువ్వు ఆమెని సమర్థించట్లేదు, తల్లిదండ్రులు సమర్థిస్తున్నావు అనే విషయాల మీద కూడా ఎంతో రాద్ధాంతరం చేసి కోర్టు మెట్లు దాకా ఎక్కే అవకాశం కూడా ఈ యొక్క రాశి వారికి కనబడుతుంది. అది ఒకటి కోపాన్ని తగ్గించుకొని అటు భార్య కాదు ఇటు తల్లి కాదు, ఇద్దరు ఎవరు తప్పు ఉంటే వారిని అనే ప్రయత్నం చేసి చేయగలిగితే వీరి జీవితం మూడు పూలు ఆరు కాయల్లాగా వర్ధిల్లుతుందని చెప్పుకోవచ్చు. లేకపోతే కుక్కలు చింపిన ఇస్తరాకులాగా వీరి జీవితం రోడ్డు పాలయ్యి పిచ్చోడు అయిపోయి ఏమి చేస్తున్నాడో ఇతనికే తెలియకుండా, ఏమి తింటున్నాడో ఏమి చేస్తున్నాడో ఇటుపక్క వెళ్తున్నాడో కూడా అయోమయం అయిపోయి పిల్లలు గజిబిజి పరిస్థితుల్లో ఉంటూ వీరిని సమాజం కూడా ఎన్నో మాటలతో సూటు బూటులతో వీరిని ఇబ్బంది పెట్టే అవకాశం కూడా కనబడుతుంది. దానివల్ల ఎన్నో కుటుంబంలో కలహాలు, గొడవలు, తోబుట్టులతో మాటలు లేకపోవటం, మనస్పర్ధలు కూడా చాలా వరకు ఇబ్బంది అవుతూ ఉంటుంది. వీరి యొక్క వల్ల వెనకున్న అన్నతమ్ములు కానీ అక్క చెల్లెలు కానీ లైఫ్ మీద చాలా వరకు ఇబ్బందులు వచ్చే సమాజంలో ఒక గుర్తింపు అనేది తగ్గిపోయి విలువ తగ్గే అవకాశం ఉన్నది. అది జాగ్రత్త చేసుకోండి. సంతానం విషయంలో వివాహం అయ్యి ఎంతో కాలం నుంచి సంతానం అందని వారికైనా సరే ఈ యొక్క నెల వీరు ఒక ఐదు మంగళవారంలో పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు సమర్పించి ఆ ఒక నాగదేవతను స్మరించుకుంటూ ఒక ఐదు ప్రదర్శనలు చేసుకొని వారి యొక్క ఈ యొక్క రాశి వారికి వీరి యొక్క సంతానం పిల్లల వలన మంచి పేరు, గుర్తింపు, డబ్బు సహాయం అందటం, చేతికి చేతి తోడై ఒక సొంత కన్స్ట్రక్షన్ వంటిది కూడా వీరు ఇద్దరి సంపాదనతో మొదలయ్యే దిశగా కూడా వీళ్ళు ప్రారంభిస్తూ ఉంటారు. కానీ ఎంతో కనుదృష్టి, ఎంతో ఇబ్బంది వీరు ఎదుర్కొని ఈ యొక్క లక్ష్యానికి చేరువవటం వంటిది కూడా చేసే విధంగా కనబడుతున్నది. కానీ వారికి కొంత ఇంట్లో పెద్దల వల్ల అనారోగ్య సమస్యలతో డబ్బు ఖర్చు అయిపోవటం, ఇబ్బందులు రావటం వంటిది కూడా చేస్తూ ఉంటారు. ప్రేమ విషయాల్లో కూడా వీరు ఇంట్లో వారిని ఒప్పుకోకపోవటం, స్త్రీ తరపున కానీ పురుషు తరపున కానీ అవతల వారిని చిన్న చూపు చూడటం, వారిని విమర్శలు చేయటం, ఇద్దరిని విడగొట్టడం వంటిది చేస్తూ ఉంటారు. అటు మీ ప్రేమించుకున్న వాళ్ళకు కూడా స్నేహితుల నుంచి కూడా మద్దతు అందకపోవటం, వాళ్ళ నుంచి విమర్శలు ఎదుర్కోవటం వంటిది కూడా చాలా వరకు ఈ నెల మొత్తం కనబడుతున్నాయి. కాబట్టి జాగ్రత్త చేసుకోవటం మంచిది. మరియు వ్యాపారాలలో లేదా భార్యాభర్త విషయాలలో కోర్టు మెట్లు ఎక్కే విషయం కనబడుతున్నది. అన్న తమ్ముల ఆస్తి విషయంలో కానీ వీరికి వచ్చేది మీకు దక్కకుండా చేసే వ్యాపారంలో లాభాలు లేకుండా కూడా ఈ కోర్టు చుట్టూ తిరుగుతూ లాయర్లకి డబ్బులు సమర్పించుకుంటూ తిరుగుతూ మీ యొక్క సమయాన్ని వృధా, డబ్బుని వృధా లేదా బంధాలు పోగొట్టుకుంటూ ఎంతో ఇబ్బంది పాలయ్యే అవకాశం దిశ కూడా కనబడుతున్నది. అది అధిగమించుకొని జాగ్రత్త ఉండటం వంటిది కూడా చేస్తూ ఉండాలి. వివాహ ప్రయత్నాలు ఎవరైతే ఈ రాశి వారు చేస్తున్నారో వారు కొంత మిశ్రమ ఫలితాలు ఈ నెల మొత్తం యోగిస్తాయి అని చెప్పుకోవచ్చు. కొంత ముందుకు వెళ్ళి సంబంధాలు రావటం, పేరుని చూసుకోవటం, నిశ్చిత నిశ్చితార్థం లాంటిది చేసుకోవటం వంటిది కూడా చేస్తూ ఉంటారు. ఈ యొక్క రాశివారు ఒక ఐదు శుక్రవారములు తులసి చెట్టుకు నీళ్లు సమర్పించి దీపం వెలిగించి ఆవులకి సేవ చేయటం వలన వీరికి అన్నింటా శుభ ఫలితాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. దాని తగ్గ పరిహారాలు, దశమ విద్యల హోమాలు, యజ్ఞాలు, ప్రత్యేకంగా అమ్మవారి పూజా కార్యక్రమాలు లేదా వివాహం కాని వారికైనా నాగ ప్రతిష్ఠ వంటివి కార్యక్రమాలు కొన్ని మన యొక్క ఆలయంలో జరిపిస్తూ ఉంటాము. ఎవరైనా పాల్గొనాలనుకున్నా సరే మనకి ఈ యొక్క నంబర్కి సంప్రదించి పాల్గొనమంటే చేస్తూ ఉండండి. మీకున్న ఎటువంటిదైనా సరే తప్పక పరిష్కారం చూపిస్తూ మనం చెప్పింది చెప్పినట్టుగా మీకు జరిగే విధంగా మంత్రాలతో బంధన చేస్తూ ఎటువంటి దోష పీడలు ఉన్నా సరే దాని తగ్గ చక్కని పరిహారం మార్గం కూడా మీకు అందజేసే విధంగా మనం చేయబోతాము. కొంతమందికి ఉద్యోగ విషయాలు మరియు వివాహము, ముఖ్యముగా ఈ యొక్క ప్రేమ విషయాలు కూడా ఎంతో బాధాకరంగా కలిగిస్తూ ఉంటాయి. చాలామంది మానవ దోషంతో లేదా జాతకం అంతా బాగున్నా సరే అనారోగ్య సమస్యలు, సంతానం కలగకపోవటం లేదా వివాహం ఆలస్యం అవటం వంటివి కూడా ఎంతో జరుగుతూ ఉంటాయి. అసలు ఎందుక ఏమిటా మీ యొక్క జాతకం పూర్తిగా విశ్లేషణ చేసి జాతక చక్రం అంజనం వేసి అసలు ఏం జరుగుతుంది, ఏంటి ఫ్యూచర్, పాస్ట్, ప్రజెంట్ ఎట్లా చేసుకోగలిగితే మీకు శుభఫలితాలు కలుగుతాయి అనే విషయం కూడా మనం చెప్పదగే విషయంగా మీకు చెప్పుకోవచ్చు. మీకు అన్ని విధాలుగా శుభప్రదంగా లాభించాలంటే ఎటువంటి జపాలు చేసుకోవాలి, మంత్రం పఠించాలి అని కూడా విషయం ఎటువంటి ఆరాధన వల్ల మీకు కలుగుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు. మీకు కింద కనబడుతున్న నెంబర్కి సంప్రదించి ఎటువంటి సందేహాలను సరే మీ గురువు గారు లక్ష్మణరాజు గారిని సంప్రదించి మీ యొక్క సందేహాలు నెరవేర్చుకోవాల్సిందిగా కోరుతున్నాం. శుభం. లోకా సమస్త.